BR9 TV Telugu news channel కి స్వాగతం. కాకినాడ పార్లవపేట ఫేస్ టు ఫేస్ లో టీడ్కో అపార్ట్మెంట్ల లబ్ధిదారులను సమావేశంలో కలిసి వారి బాధలను భారత విప్లవ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాంబాల సతీష్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 9 సంవత్సరాలు కావస్తున్న నేటికి నిధులు లేక అపార్ట్మెంట్ల నిర్మాణం పూర్తి చేయలేదని, ఇది చాలా దారుణమని తెలిపారు. అపార్ట్మెంట్లలో దిగక ముందే 9 సంవత్సరాల నుండి ఆర్థిక ఇబ్బందులు పడుతున్నందున రాష్ట్ర ప్రభుత్వం ఈ అలసత్వానికి బాధ్యత వహిస్తూ లబ్ధిదారులకు రుణమాఫీ చేయాలని ప్రకటనలో కోరారు.
9 సంవత్సరాలు పూర్తయినప్పటికీ నేటికి ఇల్లు మట్టికి ఇంకా వాళ్ళకి హ్యాండ్ ఓవర్లోకి రాలేదు. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇతర జిల్లాల్లో ఎక్కడా కూడా ఈ పరిస్థితి లేదు. మీరు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా సకాలంలో పూర్తి చేసి ఇచ్చారు. అట్లా ఇక్కడ ఫేజ్ 1లో కూడా పూర్తయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే 9 సంవత్సరాల నుంచి కూడా ఇవ్వకుండానే దాదాపు చాలా మంది 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు అట్లాగా బ్యాంకులకు కట్టి తర్వాత వాటికి వడ్డీ కూడా కడతా ఉన్నారు. అంటే దాదాపు ఒక అపార్ట్మెంట్ కొనుక్కునే వ్యయం దాదాపు రెట్టింపు అయిపోయేటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ బాధితులందరూ కూడా చాలా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అట్లాగే జిల్లా కలెక్టర్ గారు ఏవైతే హామీ ఇచ్చారో రేపు దసరా లోపు మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం, అన్ని నిర్మాణం పూర్తి చేసామని చెప్పి ఏదైతే ఉన్నారో ఆ నిర్మాణం ఖచ్చితంగా పూర్తి చేయాలని చెప్పేసి భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ ఆర్సీపీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బాధితులకి అండగా కూడా ఉంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా దాదాపు 9 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వీళ్ళు 1,00,000 రూపాయలు కట్టినటువంటి వాళ్ళు నేటికి అపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా గృహప్రవేశాలు కూడా చేసుకోలేదు. వాళ్ళ హ్యాండ్ ఓవర్లో లేదు. బయట ఇంటి అద్దెలు కట్టుకుని వీళ్ళు అప్పులు చేసి కట్టినటువంటి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు ఈ రోజు వడ్డీ ఎంత అవుతుందండి? 9 సంవత్సరాలకి చాలా వడ్డీ కూడా అవుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్లక్ష్యానికి కారణం ఏదైతే ఉందో ఇది పూర్తిగా ప్రభుత్వ బాధ్యత. కాబట్టి వీళ్ళకి ఈ రుణాన్ని కూడా మాఫీ చేసి ఈ ఉచితంగానే టిడ్కో ఇల్లు వచ్చేటువంటి పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, కలెక్టర్ కానీ, అధికారులు కానీ పరిశీలించి దీన్ని సిఫార్సు చేయాలని, వీళ్ళ రుణాన్ని కూడా మాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు రంబాల సతీష్, భారత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి.